ఓం శివాయ విష్ణు రూపాయ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శివయ్యని అలాగే విష్ణుమూర్తిని అయితే మనము వేడుకుందాము. అయితే ఇప్పుడు మనకి కార్తీక మాసం కదా. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో సోమవారాలు ఎలాగో మనము విశిష్టమైనవిగా భావించి ప్రతి సోమవారము చేసుకుంటాము. అలాగే ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా మనం పూజలు అవి చేసుకుంటాము. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కోటి సోమవారం అనమాట. ఈ రోజుకి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ రోజున చేసే శివకేశవుల పూజకు, ఉపవాసానికి, దానాలకి కూడా రెట్టింపు ఫలితాలు ఉంటాయని శాస్త్రంలో తెలియచేస్తున్నారు. ఆ విధంగా ఈరోజు శ్రవణ ఎప్పుడు శ్రవణ నక్షత్రం ఉంటే అప్పుడైతే కోటి సోమవారం అని అంటారు. అందుకని ఈరోజు శ్రవణ నక్షత్రంతో కూడిన గురువారము ఈరోజు కోటి సోమవారం అని కోటి సోమవార పూజ అయితే చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే శివారాధనకు విశేషమైన కార్తీక మాసాలకు సోమవారాల్లో కూడా ఎంతో విశిష్టత ఉంటుంది కదా. ఈ కోటి సోమవారం ఆచరించే రోజున మనము పవిత్ర స్నానము, దానము, ఉపవాసాలకు కోటి రెట్లు అధిక ఫలితం ఉంటుందని శాస్త్రంలో తెలియచేశారు. అలాగే ఈరోజు కోటి సోమవారం కనుక మనము ఇలా ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరు ఈవినింగ్ చేసుకున్నా సరే మంచిదే. నేనైతే పూజ కోటి సోమవార పూజ అయితే చేసుకున్నాను. అలాగే వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారంలోన కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారం అని అంటారు. ఈ కార్తీక మాసము శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కదా. అందులోనూ ఈరోజు కోటి సోమవారం అంటే ఈరోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా మనము పూజ అది చేసుకుంటే మంచిది. అలాగే ఈ రోజున శివకేశవులకు ప్రీతికి ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున మనము శివుడిని, కేశవుడిని అంటే హరిహరాదులను పూజించాలి. కోటి సోమవారం రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి నదీ స్నానం ఆచరించి, ఎందుకంటే వీలైతే హెల్త్ ప్రొవైడ్ చేస్తే మనము నదీ స్నానం ఆచరించాలి. పవిత్రమైన కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువులు, కాలువలలో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసంలో నదీ స్నానానికైతే విశేషమైన ప్రాముఖ్యత అయితే ఉంది. అలాగే కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టమైన తిథుల్లో కూడా చాలామంది మనమందరము ఉపవాసాలు చేస్తాము. పౌర్ణమి అంటే మరి చంద్రుడు వచ్చే వరకు ఉపవాసం ఉంటాం కదా. అయితే కోటి సోమవారం రోజునంటే ఈరోజు ఆచరించే ఉపవాసం అంట కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. అందుకే కోటి సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుదిరిన వాళ్ళు మాత్రమే ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేస్తే చాలా విశేషమైన ఫలితం మనకి. అలాగే ఈరోజు కోటి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. అలాగే నువ్వుల నూనెతో మట్టి ప్రమిదిలో దీపారాధన చేయడం మంచిది. అనంతరం బిల్వ పత్రాలతో తుమ్మి పువ్వులు దొరికితే శివుడిని పూజించాలి. మనం ఎలాగో కొబ్బరికాయ, అరటిపళ్ళు వంటివి ఎలాగో సమర్పిస్తాము. సాయంకాలం పూట యథావిధిగా మళ్ళీ స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని విష్ణువాలయానికి వెళ్ళాలి. ఆవు నెయ్యితో విష్ణువాలయంలో దీపారాధన చేసి తులసీమాలను శ్రీమన్నారాయణునికి వీలుంటే సమర్పించి భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా సాలగ్రామాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఈ కోటి సోమవారం రోజున సాలగ్రామాలను కూడా గంధ పుష్ప అక్షతలతో పూజించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా, అంటే మనము సాలగ్రామ దానం ఈరోజు చేస్తే మంచిదని వైకుంఠాన్ని పొందవచ్చునని తెలియచేస్తున్నారు. అయితే మనము ఈ కార్తీక మాసంలో కూడా పిక్నిక్లని వెళ్తుంటాం కదా, వనభోజనాలు అవి చేస్తుంటాము. అయితే ఈ కార్తీక మాసంలో మామూలు రోజుల్లో చేసే వనభోజనాల కన్నా ఈ రోజు కోటి సోమవారం చేసే వనభోజనానికి కూడా కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుందని మనకి తెలియచేస్తున్నారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున ఉసిరికి చెట్లు ఉన్న ప్రాంతంలో కూడా ఉసిరికి చెట్టు కింద శివలింగాన్ని, శ్రీ మహావిష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే పూజించి మన కుటుంబ సభ్యులందరము అలాగే బంధుమిత్రులు, ఫ్రెండ్స్తో అందరితో కలిసి భోజనాలు చేస్తే చాలా మంచిదని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం అంటే ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది మనకి. ఈ సత్యనారాయణ స్వామి పూజ చేయడంతో పాటు ఉపవాసం ఉండటము, పేదలకు ఇతరులకు దానం చేయడం కూడా అత్యంత శుభప్రదము. ఇవైతే నేను తెలుసుకునే విషయాలు అయితే మీకు తెలియచేస్తున్నాను. ఇవన్నీ నేను తెలుసుకున్న తర్వాత ఈరోజైతే నేను ఈ కోటి సోమవారం పూజ అయితే చేసుకున్నాను. సూర్యోదయానికి పూర్వమే శుచిగా శుభ్రంగా అలాగే శివకేశవ నామాలను కూడా చదువుకున్నాను. విష్ణు సహస్రనామము అలాగే శివ సహస్రనామం కూడా చదువుకున్నాను. ముందుగా గణపతి పూజ అనంతరము శివకేశవులకైతే పూజ చేసుకుని అలాగే వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన కూడా చేసుకుంటే మంచిది. నేను ఒక ప్రమిది పెట్టి పిండి దీపారాధన అయితే చేసుకున్నాను. నా కోటి సోమవారి పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను. మీరు ఈరోజు ఈవినింగ్ చేసుకున్నా సరే చాలా మంచిది. ఎలాగో ఈ కార్తీక మాసంలో మనకి ముప్పై రోజులు పవిత్రమైన దినాలే. ప్రతిరోజు కూడా విశేషంగా మనము ఏదో పురాణ కాలక్షేపము, మంత్రాల కాలక్షేపంతో ఉండనే ఉంటాము, భజనలు అన్నీ చేసుకుంటుంటాం కదా. అలాగే ఈరోజు సాయంకాలం కూడా ఈ పూజ మీరు అందరూ చేసుకోండి. Thank you for watching.